సో, ఆఫ్టర్ సర్జరీ మీరు ఆహ్, సొసైటీని ఫేస్ చేసినప్పుడు, ఫస్ట్ టైమ్ ఫ్యామిలీని ఫేస్ చేసినప్పుడు వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉండే?
తెలిసిందే కదా! ఈ కాలంలో చూస్తూనే ఉన్నాం. ఇక జనాల జనాల మాటలకొస్తే ఇంకా వాళ్ళన్ని మాటలు గుండెకి ఎంత గట్టిగా తగులుతాయో మాటల్లో చెప్పలేం. ఇంకా కామన్ అయిపోయింది. ఒక ట్రాన్స్ ఉమెన్ లైఫ్ ఎలా అంటే ఎన్ ఎదుటి వాళ్ళు ఎన్ని అంటున్నా సరే ఓకే అంటూనే ఉంటారు. పడుతూనే ఉంటాం. అలవాటయిపోయింది. మనసుకు తీసుకోవడం అలవాటవుతున్న కొద్దీ ప్రతీదీ ఈక్వల్ అంటే నార్మల్‌గా కనిపిస్తుంది. సో, అంత బాధపడటం కానీ అలాంటివేం జరగదు.
ఓకే.
నాకు అలవాటే. ఒక రెండు, మూడు రోజులు బాధ అనిపించింది.
ఓకే.
ఓకే. ఇలా అంటారా? దాని తర్వాత రియలైజ్ అవ్వాలి. వాళ్ళన్న మాటలకు చావాలి అనుకుంటే నేను సర్జరీ వరకు వెళ్ళను.
అవును.
సో, అంత నార్మల్ అది. నేను చావునే జయించి వచ్చాను. వీళ్ళ మాటలెంత నాకు?
ఆ! ఎంత?
సో, అలా.
ఓకే. అమ్మ, నాన్న యాక్సెప్ట్ చేసారా?
నిజానికి నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
లక్.
ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మనం ఇంట్లో పెరుగుతాం కాబట్టి మన హావభావాలు ఇంట్లో వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. అమ్మకైతే ఈజీగా అర్థమవుతుంది.
హ్మ్. అవును.
కొడుకు ఎలా ఉంటాడు?
అవును.
కూతురు ఎలా ఉంటుంది? ఎలా పెరుగుతుంది? దాన్ని బట్టి వాళ్ళు చూస్తూనే ఉంటారు. కానీ ఎప్పుడు నన్ను ఇలా జడ్జ్ చేసి మాట్లాడటం, ఎందుకిలా అవుతున్నావు అని అడగటం అవేం చేయలే. నిజానికి ప్రతి ట్రాన్స్ ఉమెన్ లైఫ్ చాలా కష్టంగా ఉంటుంది. సో, ఇలా తెలిసాక ఇంట్లో వాళ్ళు వాళ్ళని బయటికి పంపించేయటం, అనాథలు చేసి వదిలేయటం, ఇలా కొట్టి బంధించడం ఇలాంటివన్నీ చేస్తారు.
అవును.
సో, నా లైఫ్‌లో అలాంటిదేం లేదు. ఈ విషయంలో నేను హ్యాపీ.
లక్. అదృష్టవంతురాలు.
సో, అందరి ట్రాన్స్ ఉమెన్ లైఫ్ ఇలా ఉంటే బావుండేది. బట్ అలా రాసి పెట్టి ఉండదు.
యాహ్! సో, ఆహ్, లైక్ ఈ నెక్స్ట్ క్వెషన్‌కెళ్తే మనము, ఒకప్పుడు పూర్వకాలంలా ఆహ్, చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా చూసేవాళ్ళు. అవునా?
యాహ్!
చాలా రెస్పెక్ట్ ఉండేది. మిమ్మల్ని దేవతల్లాగా కొలిచేవారు. అవునా? మీరు ఆశీర్వాదం ఇస్తే ఆహ్, వచ్చిన రోగం గూడా వెనక్కి పోతదేమో అన్నంత డాక్టర్స్ దగ్గరికి వైద్యం వాటి కంటే కూడా ఆహ్, మీరు ఇంటి ముందుకొస్తే కూడా పిలిచి మరీ ఆహ్, పు అంటే ఇట్లా ఆశీర్వాదం తీసుకొని అలా మిమ్మల్ని గౌరవించి పంపించేవాళ్ళు.
కిన్నెరలు. అవును.
ఒకప్పుడు పూర్వకాలంలో. కానీ రాను రాను ఆ రెస్పెక్ట్ కాస్త కంప్లీట్‌గా దిగజారిపోయింది.
యాహ్!
ఎందుకంటే దీనికి కారణం అసలు ఏంటి అనేది అంత దేవత స్థాయి నుండి ఇప్పుడు ఇంత అసలు ఎగ్జాక్ట్‌లీ అసలు ఇంత దిగజారిపోవడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు మీరు?
మమ్మల్ని చూస్తే దెయ్యం అనే స్థాయికొచ్చారు. ఏముంది? ఈ వీడియో ఒకవేళ చూస్తే మా వాళ్ళు నన్ను కూడా తప్పుగా అనుకోవచ్చు.
యాహ్!
కానీ వాస్తవానికి ఇది నిజం.
హ్మ్.
ఇప్పుడు మనం ఉండేదాన్ని బట్టి కూడా జనాలుంటారు.
బట్ నేను ఇప్పటికి చెప్తున్నాను. ఇప్పటికి కూడా అది ఉంది.
యాహ్!
కానీ ఏదైతే మీరు ఆశీర్వదిస్తే మంచిదని ఇప్పటికి అది నడుస్తుంది. కానీ ఇప్పుడు అది వేరేలా వెళ్తుంది.
యాహ్! సో, ఈ మధ్య కాలంలో ఎలా జరుగుతుంది అంటే పక్క రాష్ట్రాల నుంచి రావటం, ఇలా చీరలు కట్టేసుకోవటం, ఈజీ మనీ కోసం అంటారు కదా!
అవును.
సో, ఈజీ మనీ కోసం అని వచ్చేయటం. సో, సో వాళ్ళు చేసే పనుల వల్ల ఒరిజినల్ ట్రాన్స్ ఉమెన్‌కి చాలా ప్రాబ్లమ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో చూస్తున్నారు కదా! ట్రాన్స్ ఉమెన్ ఇవి చేస్తున్నారు, అవి చేస్తున్నారు.
అవును.
మెయిన్ చేసేది వేరే వాళ్ళు, నింద మాత్రం ట్రాన్స్ ఉమెన్స్ మీద పడుతుంది.
హ్మ్. అవును.
సో వీటి వల్ల ఏంటంటే మా కమ్యూనిటీలో కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి.
ఓకే.
చాలా మంది బాధలు పడుతున్నారు. ఇప్పటికీ కూడా కొంతమంది ఈ మధ్య కాలంలో ఇలా ఈ సిచ్యువేషన్స్ వచ్చిన తర్వాత పోలీసులు కొంచెం స్ట్రిక్ట్ చేశారు కదా, ఒరిజినల్ ట్రాన్స్ ఉమెన్ కూడా రోడ్డెక్కి బ్రతకాలి అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవును.
సో అలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఈ హైదరాబాద్లో మేము ఉన్నాం ఇప్పుడు.
యాహ్!
సో ఇది ఎప్పటికీ కవర్ అవుతుందో, ఎప్పటికీ క్లియర్ అవుతుందో చెప్పలేం.
ఎందుకంటే నేను ఈ క్వెషన్ ఎందుకు అడిగినా అంటే, నాకు తెలిసినంత వరకి, నేను విన్నంత వరకి, నేను పుట్టి పెరిగినప్పటి నుండి అంతకు ముందున్న బుక్స్ కానీ, లేదంటే యూట్యూబ్స్‌లో మనం వీడియోస్, మూవీస్‌లో కానీ చూస్తున్నంత వరకి, రాజుల దగ్గర సలహాదారులుగా ఉండేవాళ్ళు.
యాహ్!
అవునా? అంటే న- ఆ నర్తకులుగా సలహాదారు రాజులకే ఒక రా- రాజ్యానికి రాజ్యాన్ని ఏలే రాజుకే మీరు సలహాలు ఇచ్చేవారు అప్పట్లో.
నర్తకిలుగా. అవును.
అవునా? రాజుల కాలంలో. అలాంటి మీరు ఇప్పుడు బెగ్గింగ్ చేయడం, సెక్స్ వర్క్ చేసుకోవడము, ఆహ్, ఇంటింటికి వెళ్ళి ఆహ్, డబ్బులు తీసుకోవడము, లైక్ గృహప్రవేశాలు కానీ, ఇవి కానీ, అవి కానీ అలాంటివి ఇట్లా బెదిరించి తీసుకోవడం. సో ఇవన్నీ కూడా అవుతున్నాయి. అంటే ఇవేనా కారణాలు? అంటే అంత రేంజ్లో ఉన్న మీరు ఇప్పుడు అసలు మీ హక్కుల కోసం పోరాడాల్సి వస్తుంది.
యాహ్!
ఒకప్పుడు మీకు స్పెషల్గా ఉండేది, ట్రీ ఏదైనా సరే స్పెషల్ ట్రీట్మెంట్ ఉండేది. మిమ్మల్ని దేవతలతో పోల్చేవాళ్ళు. అంటే కనిపించే ఆ దేవుళ్ళు అమ్మా నాన్న అని మనం అంటాము, వాళ్ళ తర్వాత మళ్ళీ అంత కొలిచేది మిమ్మల్ని.
యాహ్!
అలాంటి మిమ్మల్ని ఇప్పుడు ఇంత అసలు దారుణం అంటే నిజంగా అది నే- చాలా మందికి రెస్పెక్ట్ ఉంది, కానీ చేసే పనుల వలన ఇంత దిగజారిపోవడం అయినా, ఇంత నెగిటివ్ అవ్వడం అన్నా సరే వీటి వల్లనేనా? బెగ్గింగ్ కానీ సెక్స్ వర్క్ వీటి వల్లనేనా?
యాహ్! నిజానికి అది ఒక పాయింట్ కావచ్చు. మెయిన్ అదే అని చెప్పలేం.
ఓకే.
సో ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, కొంతమంది ఇలా రా మారు వేషాల్లో వచ్చి జనాల్ని ఇలా బెదిరించి, సో మాక్సిమం జనాలకి మంచి చేయడం వల్ల ఒక గుర్తింపు వస్తుంది.
అవునవును. అవును.
సో వాళ్ళకి అగేనెస్ట్ గా చేస్తే వాళ్ళు కూడా కొన్నిసార్లు బాధపడతారు, వాళ్ళు అగేనెస్ట్ గా మాట్లాడతారు.
అవును.
సో వాళ్ళు చేసే పనుల వల్ల మా మీద ఎఫెక్ట్ వచ్చిందే తప్ప మా వాళ్ళు ఇప్పటికీ స్టిల్ అలానే ఉన్నారు. ఒక మనిషిని బాధ, ఒక ట్రాన్స్ ఉమెన్ ఎప్పుడు తన కష్టం తనకు తెలుసు. అమ్మా నాన్నల్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి, ఫ్రెండ్స్ని వదిలేసి, సొసైటీని వదిలేసి వీళ్ళందరికీ అగైనెస్ట్గా బ్రతికే మేము ఒక పర్సన్ లవ్ని తీసుకోవాలనుకుంటామే తప్ప వాళ్ళకి అగైనెస్ట్గా ఉండాలి అనుకోము. సో వారి ప్రేమను పొందాలంటే మేము మంచిగానే ఉండాలి.
అవును.
సో మేము మంచిగా ఉండడానికి ట్రై చేస్తాం. కానీ కొంతమంది చేసే పనుల వల్ల వాళ్ళు ప్రేమ కూడా మేము పొందలేక చివరికి వాళ్ళతోనే మాటలు పడాల్సిన దుస్థితి వచ్చింది ఇప్పుడు మాకు.
యాహ్! ఎందుకు నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను అంటే, ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో ప్రేమనే కావాలనుకుంటున్నాం, కానీ కొంతమంది చేసేవాళ్ళ వల్ల నార్మల్గా ఇది మీరు కూడా నాకు తెలిసి నేను అడిగిన తర్వాత యాక్సెప్ట్ చేసుకుంటారు ఒక వన్ పర్సెంట్ అయినా.
యాహ్!
ఎందుకంటే మన రైల్స్లో, రైల్వే స్టేషన్స్లో కానీ, బస్ స్టేషన్స్లో కానీ, సిగ్నల్స్ దగ్గర కానీ, లేదంటే ఏదైనా గృహప్రవేశాలు, షాప్ ఓపెనింగ్స్ ఉన్నప్పుడు నార్మల్గా వస్తారు, దిష్టి తీస్తారు. మీరు దిష్టి తీయడం కోసం అని చాలామంది వెయిట్ చేస్తారు. ఈవెన్ నాతో సహా ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తారు. వీళ్ళు వస్తే బాగుండు, మనకున్న నరదిష్టి మొత్తం పోతుంది, లేదంటే మన మనకున్న నెగిటివిటీ మొత్తం పోతుంది, వీళ్ళు ఒకసారి కొంగు త మనకి తగిలిచ్చినా చాలు అని అంత పాజిటివ్గా వెయిట్ చేస్తారు.
కానీ వన్స్ ఇప్పుడు ఎట్లా, ఒకప్పుడు అలా ఉండేది. ఇచ్చినంత తీసుకునేవాళ్ళు, చీర సార పెట్టుంటే భోజనం చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకప్పుడు బాగుండేది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే డిమాండింగ్.
యాహ్!
ఎట్లా అంటే వాళ్ళని బెదిరిచ్చేసి, నువ్వు నాకు ఇప్పుడు గృహప్రవేశానికి వచ్చినప్పుడు వాడు ఆల్రెడీ అప్పుల్లోనే ఉంటాడు. అప్పు చేసుకొని కట్టుంటాడు ఇల్లు.
ఖచ్చితంగా.
వాడేం సుఖంగా కట్టలే ఇల్లు. దాని వెనకాల ఎంత అప్పు ఉంటుంది, కోట్ల అప్పు ఉంటుంది ఒక ఇల్లు మీకు గ్రాండ్గా కనబడాలంటే. అలాంటి అప్పుల్లో ఉన్నవాడు మీరు వచ్చినప్పుడు ఓ పదో పదిహేనో ఇస్తే తీసుకొని వెళ్ళరు. ఇరవై వేలు, ముప్పై వేలు, ఇంత పెద్ద ఇల్లు కట్టినాగా లక్ష రూపాయలు డిమాండింగ్. ఆ డిమాండింగ్ కాస్త ఇవ్వను అనేసరికి బట్టలు కూడా విప్పేసి గొడవలకి క్రియేట్ అవుతారు. ఇష్టం అంటే గొడవలు క్రియేట్ చేస్తారు. ఇష్టం ఉన్నట్టు బూతు మాటలు, శాపాలు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు మట్టి కొట్టుకుపోతావు, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడే ట్రాన్స్జెండర్స్ కొంతమంది ఉన్నారు. నేను లైవ్లో చూశాను, ఇది మాకు కూడా జరిగింది. సో ఎందుకు అంటే బతకడం కోసమే మనం బెగ్గింగ్ చేస్తాము అని చెప్పినప్పుడు అది డిమాండింగ్ వరకు ఎందుకు వెళ్ళింది?
యాహ్! సో, ఒకప్పుడు ఎలా అంటే ఇప్పటికి కూడా మా ఒరిజినల్ ట్రాన్స్ ఉమెన్స్ భిక్షాటన చేస్తారు. ఇతర ఇతర వృత్తులు చేస్తూనే ఉంటారు.
అవును. అవును.
సో, వాళ్ళెప్పుడు ఇలా జనాలను బెదిరించి ఇలా ఎప్పుడు చెయ్యలా.
ఓకే.
ఇప్పుడు నేను ఉన్నాను కమ్యూనిటీలో, నాతో పాటు చాలా మంది ఉన్నారు. మా పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళెప్పుడు నాకు ఇలా నేర్పించలా.
ఓకే.
సో, నువ్వు ఇలా భిక్షాటనకి ఇలా బెదిరించి లాక్కో, ఇలా గృహప్రవేశాలకు వెళ్ళి ఇలా చేసి తీసుకో, వాళ్ళెప్పుడు చెప్పలా. వాళ్ళు మాకు చెప్పేది కూడా ఎవరైనా ఇస్తే తీసుకోండి. సో, అంతకు మించి ఒకవేళ మీకు కావాలి అంటే అడగండి. వాళ్ళు ఇవ్వనంటే వదిలేయండి. లేదంటే బ్రతిమలాడండి. అంతకు మించి బలవంతంగా లాక్కోవటం, వాళ్ళని బెదిరించడం ఇవేం చెయ్యొద్దనే మాకు చెప్తారు.
ఓకే.
సో, వాళ్ళంతా క్లియర్‌గా చెప్పిన తర్వాత మేము మా కంట్రోల్‌లో ఉంటాం. ఒకవేళ మాకు అడగాలి అనిపించి ఆశ పుట్టినా సరే, మా పెద్దవాళ్ళు చెప్పిన మాటకి మేము ఆగిపోతాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అక్కడ మంచి కోరుకుంటారు. జనాల యొక్క ప్రేమ అవన్నీ కావాలి కాబట్టి.
ఓకే.
సో, ఈ మధ్య కాలంలో ఎలా చేస్తున్నారు అంటే ఈ చెప్తూనే ఉంటా. ఈ మధ్య కాలంలో నేను చూస్తూనే ఉన్నా చాలామంది ఈ గృహప్రవేశాలకు వెళ్ళి ఇలా కొట్లాడటం, ఇలా బెదిరించి లాక్కోవటం. గు గృహప్రవేశాలు ఎందుకు, రోడ్ల మీద భిక్షాటనకి వెళ్తూ కూడా.
అమ్మో! వీళ్ళొస్తున్నారా అని భయం, భయపడే సిట్యుయేషన్స్ వచ్చినాయి.
యాహ్! చాలా మందికి ఒకప్పుడు జనాలు మమ్మల్ని చూస్తే చేతులెత్తి దండం పెట్టేవారు.
అవును.
ఇప్పుడు మమ్మల్ని చూస్తే ఎవడు కొడతాడో అని భయం.
అవును.
అంతటి దుస్థితి వచ్చింది. సో, కొంత కొంతమంది
మరి